ఏమా ఏమైంది?
డ్రింక్ చేసి పడిపోయారు మేడం.
ఆహా, డ్రింకరా?
అప్పటి నుంచి నడుము కొంచెం పని చేయలేదు.
ఒంట్లో ఆల్రెడీ దేవుడు ఒక జబ్బు ఇచ్చారు, దానికి తోడు మళ్ళీ మందు వ్యసనాలకు గురి అవ్వడము. వాళ్ళు బాగానే ఉంటారు. నాకు ఇలా తాగుబోతులతో తాగి తర్వాత హెల్త్ బాగలేని వాళ్ళు, పంచ మీద పడ్డ వాళ్ళు నాకు అసలు కనికరం ఉండదు. ఏంటో వాళ్ళు బాగానే ఉంటారు, సంపాదించుకుంటారు, తాగుతారు, ఏదో ఇలా కూర్చొని పడుకొని చక్కగా పెళ్ళం పిల్లల చేత సాకిరీ చేయించుకుంటారు.
వెనకాల పిల్లలు
తాగుబోతులు అంటేనే నాకు ఇష్టం ఉండదు అసలు. ఏం జరిగిందో గుర్తులేదండి. ఎందుకు గుర్తుంటుంది? గుర్తుండేటట్టు తాగారా మీరు? బాగుందా ఎలాగ నీకు? చక్కగా పాక కింద చక్కగా మీ ఆవిడ సేవ చేస్తూ ఉంటే దుప్పటి కప్పుకొని ఫ్యాన్ వేసుకొని హాయిగా పడుకుని ఉన్నావా? నీ భార్య ఇప్పుడు కష్టపడి నలుగురు పిల్లలు పెంచి పెద్ద చేయాలి, దాంతోపాటు నువ్వు ఐదో కొడుకు అయిపోయావు ఇప్పుడు.
ఈ ఆడదానికి నా అలాంటి కష్టం.
నమస్తే అండి.
నమస్తే.
ఏమా ఏమైంది?
ఒక సంవత్సరం క్రితం డ్రింక్ చేసి పడిపోయారు మేడం.
ఆహా, డ్రింకరా?
అప్పటి నుంచి నడుము కొంచెం పని చేయలేదు.
ఎక్కడి నుంచి పడిపోయారమ్మా?
గట్టు మీద నుంచి పడిపోయారు. నడిచేటప్పుడు గట్టు మీద నుంచి రోడ్డు మీద గట్టు ఉంటుంది కదా మేడం.
పొలం గట్ల? ఆహా, రోడ్డు పైన.
తాగేసి గట్టు మీద పడుకున్నాడంట మేడం. పడుకొని పడిపోయాడంట.
ఓహోహో,
పడిపోతే నడుము ఇంకా జారిపోయిందనమాట.
జారిపోయిందా?
అప్పటి నుంచి నేనే కూలి పని చేసుకోవడం.
ఎన్నాళ్ళ క్రితం పడిపోయారు?
సంవత్సరం క్రితం మేడం.
సంవత్సరం క్రితం పడ్డారా?
అప్పటి నుంచి ఇలానే ఉన్నారు.
ఫుట్పాత్ మీద తాగుతూ నడుస్తూ కింద పడిపోతే సంవత్సరం అయింది.
పడిపోయాడు.
ఇప్పుడు స్పృహలో ఉన్నారా? మనం ఏమైనా మాట్లాడితే అర్థమవుతుందా?
అర్థం లేదు మేడం.
అంటే తలకి ఏమైనా దెబ్బ తగిలిందా?
తలకి తగలలేదు మేడం. అంటే పిడిసి వస్తుంది, అప్పుడప్పుడు పిడిసి వచ్చేస్తుంది.
మరి ఎలా? ఆ రోజు కూడా అదే జరిగిందా? తెలీదు మీకు.
తెలీదు. అక్కడ తీసుకొచ్చారనమాట ఇంటికి. నేను కూలి పనికి వెళ్ళిపోతూ ఉంటాను. నేను ఉదయం వెళ్ళిపోయి సాయంత్రం వస్తాను.
ఒంట్లో ఆల్రెడీ దేవుడు ఒక జబ్బు ఇచ్చారు, దానికి తోడు మళ్ళీ మందు వ్యసనాలకు గురి అవ్వడము.
ఇవన్నీ
వాళ్ళు బాగానే ఉంటారు. ఏంటి వినబడుతుందా నా మాటలు? మీకు వినబడుతున్నాయా? మీ పేరేంటి?
సింహాద్రి. ఏం జరిగింది ఆ రోజు మీరు పడిపోయినప్పుడు?
ఏం జరిగింది? ఏం చెప్తాను? జరిగితే అలా జరుగుతుందండి.
ఏమంటున్నారు?
అలా జరిగిపోయిందండి, ఏం చెప్తానండి అంటున్నాడు. అప్పుడు అలా జరిగిపోతుంది.
ఎందుకు అలా జరిగిపోతుంది? మీరు స్పృహలో ఉంటే కింద పడి ఉండేవాళ్ళు కాదు కదా. ఏ టైంలో పడ్డారు? నైటా డేయా?
నైటే నైట్ 9 ఎంత అవుతుంది మేడం.
ఎన్ని గంటలకి? నైట్ 9 గంటలకి. 8 గంటలకి వేస్తూ ఉంటారు లోపలికి.
తాగేసి వేస్తుంటారు. ఇంకో తెల్లవారుజాము నుంచి తాగుతూనే ఉంటారు మేడం.
9 గంటలకి పని చేస్తున్నారు. అవును, ఏం పోయింది వాళ్ళకేం పోయింది?
అదే
సంపాదించుకుంటారు, లేకపోతే ఇంట్లో డబ్బులు తీసుకుని వెళ్ళిపోతారు.
అలా వెళ్ళిపోద్ది అలాగే.
ఈ రోజేమో హాయిగా పడుకొని ఉన్నారు. ఏ ఇంట్లోనే పాకో లేకపోతే ఏ గుడిసో లేకపోతే ఏమాడని కానీ పడుకొని ఉన్నారు.
ఇంకేంటి సీసీ కెమెరా.
అప్పుడు సుఖపడుతున్నారు, ఇప్పుడు సుఖపడుతున్నారు. నాకు ఇలా తాగుబోతులతో తాగి తర్వాత హెల్త్ బాగలేని వాళ్ళు, మంచం మీద పడ్డ వాళ్ళు నాకు అసలు కనికరం ఉండదు. ఏంటో వాళ్ళు బాగానే ఉంటారు, సంపాదించుకుంటారు, తాగుతారు, పైగా ఇలా కూర్చొని పడుకొని చక్కగా పెళ్ళం పిల్లల చేత చాకరీ చేయించుకుంటారు.
వెనకాల పిల్లలు.
తాగుబోతులు అంటేనే నాకు ఇష్టం ఉండదు అసలు. ఏం జరిగిందో గుర్తులేదండి. ఎందుకు గుర్తుంటుంది? గుర్తుండేటట్టు తాగారా మీరు? ఏదో తాగితే ఒక మెడిసిన్లా తీసుకోవాలి అంతేగాని అదొక వ్యసనంలాగా తయారైపోయి తర్వాత మీరు నలుగురు పిల్లలు, ఏమా నువ్వు కూడా అలమైవేనా ఇట్రా ఒకసారి, లోపల మళ్ళీ ఇంకొకడు ఉన్నాడు, మొత్తం నలుగురు పిల్లల తండ్రి బాధ్యత ఎలా ఉండాలి? నువ్వు ఒంట్లో బాడీలో ఒక చొక్క వేసావంటే అయ్యో నా కొడుకు ఈ డబ్బులు పనికొస్తే కూరకు పనికొస్తుంది, నా కూతురు డ్రెస్ పనికొస్తుంది అని అనుకోవాలి. బాధ్యత లేకుండా తాగుతారు. ఏం మనుషులే ఏంటో. బాగుందా ఎలాగ నీకు? చక్కగా పాక కింద చక్కగా మీ ఆవిడ సేవ చేస్తూ ఉంటే దుప్పటి కప్పుకొని ఫ్యాన్ వేసుకొని హాయిగా పడుకుని ఉన్నావా? సింహాద్రి ఏంటి ఉన్నావంటే ఉన్నావు అంతే.
ఏంటండి
నలుగురు పిల్లలకి తండ్రి ఉన్నాడు.
నేనేమి రూపం అంటూ ఎవరి దగ్గర రూపాయి
ఎవరిది అక్కర్లేదు, మనది మనమే దాచుకోవాలి.
మనమే రూమ్.
మాట కూడా పడిపోయింది మేడం. మాట కూడా సరిగా రావట్లేదు.
ఎవరిది నేనేం రూపాయి ఏమి ఎవరు తినలేదు అంటున్నారు. మీరు ఎవరిది తినకపోగా మీరు సంపాదించింది మీరు ఎవరికి పెట్టకపోతే ఇంకెందుకు మనం ఉండి? మనం ఎవరిదైనా తినక్కర్లేదు, మనం దాచుకోకుండా పిల్లలకి ఇప్పుడు ఈరోజు నలుగురు పిల్లలకి అన్నావు, ఏంటి నీ పరిస్థితి? నీ పిల్లల పరిస్థితి ఏంటి? నీ భార్య ఇప్పుడు కష్టపడి నలుగురు పిల్లలు పెంచి పెద్ద చేయాలి, దాంతోపాటు నువ్వు ఐదో కొడుకు అయిపోయావు. ఇప్పుడు ఐదుగురు పిల్లలు తల్లిని చేసావు నువ్వు, నీతో పాటు. నువ్వు ఈరోజు కష్టపడలేకపోతున్నావు, మళ్ళీ నీ తిండి కోసం కూడా ఆవిడ బాధ్యత పడాలి కదా. చెప్పండి, మీరు ఏం పని చేసి పిల్లలు పోషిస్తున్నారు?
నేను ఇంట్లో పని చేస్తాను మేడం.
ఇంట్లో పని చేస్తున్నారు. ఏం పని చేస్తున్నావు అమ్మా?
గిన్నెలు అయితే తోముతారు కదా మేడం, ఇంట్లో గిన్నెలు అయితే చేస్తాను.
ఇంట్లో పనులు చేసుకుంటున్నా. ఓకే ఓకే. ఎంత ఇస్తున్నారు?
ఒక దగ్గర 2000, ఒక దగ్గర 2000 అలా ఇస్తారు మేడం.
4000.
అంతే.
భర్త ఉన్నాడు, పెన్షన్ రాదు.
రాదు.
పైగా మీకు మదరా అత్త? ఆవిడ అత్తగారు.
అత్తగారు
ఈయనతో పాటు ఐదుగురు కాకుండా ఇంకో ఆరుగురు పిల్లలు, మొత్తం ఆరుగురికి నువ్వు ఒక్కరితవే హెడ్, భోజనం పెట్టాలి.
ఆవిడ మాతోనే. అవును మేడం.
ఇప్పుడు పడిపోక ముందైనా ఆయన నేను బాగానే చూసుకునేవాడా?
లేదు మేడం, ఇప్పుడు అంతే.
ఏం చేసేవాడు?
పని చేసుకోవడం, తాగడం.
పని చేసుకోవడం, రోజుకొచ్చే డబ్బులతో సాయంత్రం వచ్చి తాగి పడుకోవడం, దానికి తోడు గట్టిగా
ఒక 300 వచ్చినాయి అంటే ఒక 100 ఇంటికి ఇవ్వడం, 200 తాగేయడం, ఇంకా అది.
ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు. అది కూడా.
లేదు, అవి సరిపోక నేను ఇలా ఇంట్లో పని చేసుకోవడానికని వెళ్ళిపోతున్నాను.
నలుగురు పిల్లలు ఎలా కనేసావు తల్లి? ఇలాంటి భర్తను తెలిసి నలుగురు పిల్లలు ఎలా కన్నావు? వీళ్ళకి ఏం పెడతావు? నువ్వేం తింటావు? నువ్వేం సుఖపడతావు?
ముగ్గురు పిల్లలతోనైనా ఆపేయాల్సింది కదా. ఆల్రెడీ ఒక ఆడపిల్ల ఉంది చక్కగా, ఇద్దరు మగపిల్లలతో ఆపేయాల్సింది కదా. లోపల ఇంకొకడు ఉన్నాడండి, వాడు సిగ్గుపడుతున్నాడు అందుకే రాలేదు. ఈ ఇద్దరు పిల్లలు వచ్చారు, ఆడపిల్ల ఏమో లోపల ఉంది.
ఇద్దరు.
ఇద్దరు ఆడపిల్లలేనా?
ఇద్దరు.
లోపల నుంచి రాలేంది అమ్మాయా?
అవును.
ఆహాహా. ఆడపిల్లలు రాలేదు, ఈ మగపిల్లలు కాబట్టి వచ్చారు. నలుగురు పిల్లలు. నా ఇద్దరు కూతురు తర్వాత కొడుకు వరకైనా ఆపేయాల్సింది కదా. ముగ్గురు పిల్లలతో ఆపుంటే ఈ బుడంకాయ పట్టుండకపోను కదా.
<chuckles>
ఏరా నువ్వే అందరికన్నా ఎక్కువ తింటున్నావంట కదా ఇంట్లో, అవునా? నువ్వే ఎక్కువ తింటున్నావు? ఊరికే సరదాగా నన్ను. నువ్వు తిండి సరిగ్గా తినకే సన్నంగా ఉన్నావు. నీ పేరేంటి? గణేష. ఏం చదువుతున్నావు? 9th క్లాసా? ఇటు ఎంత ఉన్నావు అప్పుడు అంత క్లాసా? నువ్వే క్లాసు?
ఆడు మానేసాడు మేడం 10th.
మానేసావా? ఏమ్మా
ఇంట్లోకే డబ్బులు సరిపోక నేనే మానిపించేసి.
పనికి పంపించేస్తున్నారా? అది ఇది ఏం చేసిన ఘనకార్యం. మరి నువ్వు ఒక్కదాని సంపాదన అంటే కష్టం అవుతుంది కదా. నువ్వు 10th pass అయ్యావా నాన్న?
లేదు మేడం, చదివించలేదు.
ఎప్పటి నుంచి పనికి వెళ్తున్నావు?
9th.
ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి మేడం.
అయ్యయ్యో,
చిన్న చిన్న ఫ్యాన్లు అవి రిపేర్లు చేసి చేస్తారు.
ఏదో చిన్న ఆధారంగా ఉన్నాడు నీకు చేతి సపోర్ట్.
అలాగే.
ఎంత ఎంత సంపాదిస్తున్నావు?
ఫ్యాన్ చేస్తే ఒక 150 ఇస్తున్నారు మేడం, చిన్నపిల్లాడు కదా మేడం. ఒక 100
ఒక హెల్పర్ కింద అలా పెట్టుకున్నారు. రోజుకు ఒక 100 200 తెస్తున్నాడా?
తెస్తాడు. ఆడి ఖర్చులు.
చదువుకోవాల్సిన వయసు, ఇంటర్ అయిపోయి డిగ్రీ ఫస్ట్ ఇయర్ రావాల్సిందా?
First year 10th అయిపోయింది.
inter first, 10th అవ్వవలసిందా? ఓకే, ఇంటర్ ఫస్ట్ ఇయర్ రావచ్చు నువ్వు.
First year.
చిన్నపిల్లడు, 16 ఏళ్ళ 17 ఏళ్ళ?
పద.
16.
16 ఏళ్ళకి సంపాదన మొదలు పెట్టావు నువ్వు, తప్పక ఇలాంటి తండ్రి వల్ల. సో అది ఇలా ఉంటాయి సంసారాలు. అంటే అవగాహన లేదని అనలేం కానీ ఇక బాధ్యత లేదు అంతే. సరే పిల్లల కన్నాం, పెళ్లి చేసుకున్నాము, బాధ్యతగా ఉండాలి. మన తిండి మన సుఖమే కాదు, ఆ తల్లి ఉంది. తల్లి అత్తమ్మ, అత్తగారు ఈమె తల్లే.
ఈమె తల్లి, నాకు అత్తగారు.
ఏమ్మా కొడుకు బాగానే మంచోడేనా? ఇట్రా. ఏమ్మా కొడుకు మంచోడేనా?
మంచోడేనండి, ఏం చేస్తాం, కన్నాను కొడుకుని కన్నాను, రాళ్ళు కన్నాడు బాబు, పిల్లలు చూసుకొని బతుకు బాబు, నేను ఎన్నాళ్ళు బతికేస్తాను అంటే ఇంకా అలాగే మాట్లాడు. పెన్షన్ డబ్బులు వస్తున్నాయి, ఏం చాలలేదు బాబు, ఇంకెక్కడికి వెళ్ళండి, ఇంక ఎలా కూర్చున్నట్టు.
ఓకే అమ్మా, రైస్ ఇస్తాను తీసుకోండి.
సరే మేడం.
తీసుకురండి. సింహాచలం, నీకు కూడా బట్టలు తెచ్చాను, లుంగి బనీను తీసుకో.
ఇందులో కిరాణా ఐటమ్స్ అన్నీ ఉంటాయి, పప్పులు ఉప్పులు నిత్యావసర సరుకులు ఇవన్నీ.
Thank you madam.
ఓకేనా? ఇక పెద్దయినా పట్టుకో, నీకే తినడానికి తెచ్చాను. నీకు బాగాలేదు కదా, మరి తాగి పడిపోయావు కదా, మరి తినాలి కదా, మళ్ళీ నువ్వు ఆరోగ్యంగా తయారయ్యి మళ్ళీ మంచి షాప్కి వెళ్ళాలి కదా, అందుకని వచ్చామన్నమాట. సరేనా?
Thank you madam.
లేచిపోవాలా? ఎక్కడికి వెళ్తున్నావు? బయటకు వెళ్తున్నావా? సరే కింద పెట్టండి.
చూడెట్టుకెళ్ళాలి మేడం. అందాక ఉండు, అందాక ఉండు, అలా వేసుకో, కింద పెట్టాం కదా అలాగే వేసుకో.
అమ్మ నేను మీకు ఇస్తున్నాను 7,000 రూపాయలమ్మా. ఆయనకి ఏమైనా మందులు ఇస్తారో లేకపోతే మీకు ఇంటికి ఏమైనా కావాల్సిన ఉన్న ఆడపిల్లలు ఉన్నారు, బట్టలు రారా, బట్టలు కావాలన్న బట్టలు ఏవో ఒకటి కొనండి, సరేనా? తీసుకోండి. ఇవి 7,000 రూపాయలు ఖర్చులకి దేనికైనా ఉంచుకోండి, సరేనా? సరే అమ్మా.
Thank you madam. నా పరిస్థితిని చూసి నా కోసం వచ్చారు, నాకు సహాయం చేశారు, చాలా thank you madam. ఇప్పటివరకు ఎవరు మమ్మల్ని ఇలాగా వచ్చి ఆదరించింది లేదు.
మా పరిస్థితులు
భర్త అనేవాడు సరిగా లేకపోతే ఆడవాళ్ళ పరిస్థితి ఇలాగే ఉంటుంది మేడం. నేనే కష్టపడి నా పిల్లల్ని పెంచుకుంటున్నాను. నా స్థితిని గుర్తించి నా కోసం వచ్చి నాకు ఇంత సహాయం చేసినందుకు మీకు చాలా thanks madam. ఈ ఆడదానికి నా అలాంటి కష్టాలు.
కానీ ఇలాంటి వాళ్ళు 10 మందిని కన్నా కూడా సుఖం సంతోషం ఉండదు.
లేదు తల్లి, ఏం చేస్తాం,
అది ఈ ఆడపిల్ల లైఫ్ అనవసరంగా డిస్టర్బ్ అయినట్టే.
అతను మారాడు.
ఇలాంటి భర్త అసలు మనం చెప్తున్నా కూడా స్పృహలో లేరు ఈయనైతేను, అలా ఉంది పరిస్థితి. సరే రా తల్లి, ఆయన నిన్నేం ఉండనివ్వట్లేదు, ఆయన సంగతి ఏదో చూడు, సరేనా? కడుపు నిండా అన్నం తినండి, వెళ్ళొస్తాను.